హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ కొత్త సంవత్సరంలో మన ఇస్రో సాధించిన స్పేస్ మిషన్ స్పెడెక్స్ గురించి చెప్పుకుందాం. రీసెంట్గా మన ఇస్రో చంద్రయాన్ త్రీని సక్సెస్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. తరువాత ఇదే సంవత్సరంలో ఇంకొక అద్భుతమైన విజయాన్ని అందించి ప్రపంచ దేశాల చేత ఆహా అనిపించుకుంది. అలాగే స్పేస్లోని మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి, అంతేకాకుండా మనం భవిష్యత్తులో ప్రయోగించబోయే చంద్రయాన్ ఫోర్ ఇంకా గగన్యాన్కి స్పెడెక్స్ మిషన్ సక్సెస్ అనేది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మనం ఈ వీడియోలో అసలు ఈ స్పెడెక్స్ మిషన్ అంటే ఏమిటి, అది అంతరిక్షంలో ఏమి చేస్తుంది, దాని బడ్జెట్ అండ్ ఈ మిషన్ ప్రయోగించినప్పుడు ఇస్రో ఫేస్ చేసిన ఛాలెంజెస్ గురించి మనం డిస్కస్ చేద్దాం. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, స్కిప్ చేయకోకుండా మొత్తం చూసేయండి. ముందుగా స్పెడెక్స్ అంటే అర్థం ఏంటంటే స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ అని. డాకింగ్ అంటే అర్థం కలపడం అని కాబట్టి స్పేస్లో రెండు శాటిలైట్స్ని అయితే తీసుకెళ్ళి అక్కడ కలుపుతారు. ఈ స్పెడెక్స్ మిషన్ని మన దేశం కాకుండా ఇతర దేశాలు ఏమైనా సాధించాయా అంటే ఎస్, ఈ మిషన్ని మన దేశం కన్నా ముందే మూడు దేశాలు అయితే సాధించాయి. మొదటి దేశం రష్యా. ఇది నైన్టీన్ సిక్స్టీ సెవెన్లోనే Cosmos one eighty six and Cosmos one eighty eight అనే రెండు ఎయిర్ క్రాఫ్ట్స్ను అంతరిక్షంలోకి పంపించి అక్కడ డాకింగ్ చేసింది. ఇక రెండవ దేశం చైనా. ఇది రెండు వేల పదకొండు నవంబర్లో Shenzhou eight and Tiangong one అనే రెండు శాటిలైట్స్ని స్పేస్లోకి డాక్ చేసి. ఇక మూడవ దేశం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. ఇది నైన్టీన్ సిక్స్టీలో జెమినీ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో జెమినీ ఎయిట్ మిషన్ కక్షలో రెండు శాటిలైట్స్ని డాక్ చేసి సక్సెస్ అయ్యింది. తాజాగా మన దేశం కూడా ఈ డాకింగ్ మిషన్ కంప్లీట్ చేసుకొని ఫోర్త్ లిస్ట్లోకైతే చేరిపోయింది. నూట ఇరవై నాలుగు కోట్ల బడ్జెట్తో రూపు చెందిన ఈ స్పెడెక్స్ మిషన్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పైవ తేదీన తిరుపతి జిల్లాలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి పిఎస్ఎల్వి సి సిక్స్టీ ర్యాకెట్ ద్వారా ఆకాశంలోకైతే పంపించారు. ఈ రాకెట్లో రెండు రకాలైన స్పేస్ క్రాఫ్ట్స్ ఉంటాయి. ఒక దాని పేరు టార్గెట్, ఇంకో దాని పేరు చేజర్. ఇవి రెండు రెండు వందల ఇరవై కిలోల బరువుతో ఉంటాయి. ఈ పిఎస్ఎల్వి సిక్స్టీ ర్యాకెట్ నుండి నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల ఎత్తులో రెండు వ్యోమనౌకలను వేర్వేరు దిశల్లో ప్రయోగించారు. ప్రయోగం తరువాత టార్గెట్, చేజర్ ఈ రెండు గంటకు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల కిలోమీటర్ల వేగానికి చేరుకుంటాయి. ఈ డాకింగ్ ప్రాసెస్ అనేది రాకెట్ ప్రయోగించిన పది రోజుల తర్వాత ప్రారంభమవుతుంది. అంటే ఈ టార్గెట్ అండ్ చేజర్ రెండు ఒకదానితో ఒకటి అనుసంధానించే ఉంటాయి. మొదటగా ఈ చేజర్ వ్యోమనౌక సుమారు ఇరవై కిలోమీటర్ల దూరం నుండి టార్గెట్ వ్యోమనౌక వైపు వస్తుంది. దాని తర్వాత ఇస్రో ఒక్కొక్క స్టేజ్ని దాటి డాకింగ్ ప్రాసెస్ని అయితే కంప్లీట్ చేసింది. జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి రెండజాస్ ప్రాసెస్ను స్టార్ట్ చేయడానికి ఇస్రో ఈ రెండు ర్యాకెట్ల మధ్య దూరాన్ని అయితే పెంచింది.
ఈ రెండజోస్ ప్రాసెస్ అంటే అర్థం ఏంటంటే, డాకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలంటే టార్గెట్ స్పేస్ క్రాఫ్ట్కి చేజర్ స్పేస్ క్రాఫ్ట్కి మధ్య దూరం ఒక కిలోమీటర్ కన్నా తక్కువ ఉండాలి. అండ్ వాటి మధ్య వేగం జీరో కిలోమీటర్స్ పర్ సెకండ్గా ఉండాలి. అప్పుడే డాకింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. జనవరి ఏడవ తేదీ ఈ ప్రాసెస్ను స్టార్ట్ చేద్దామని అనుకున్నారు. కానీ గ్రౌండ్ సిమ్యులేషన్ ద్వారా అదనపు సమాచారం ఇంకా తెలియలేదని ఈ ప్రాసెస్ను జనవరి తొమ్మిదికైతే వాయిదా వేశారు. దానిలో భాగంగా జనవరి ఎనిమిదవ తేదీన ఈ రెండు ఉపగ్రహాలను ఆరు వందల మీటర్ల దగ్గరకు తెచ్చారు. చేజర్ ఉపగ్రహానికి టార్గెట్ ఉపగ్రహానికి మరింత దగ్గరకు తెచ్చేందుకు ఇస్రో స్లోగా ఈ రెండు ఉపగ్రహాలను ఐదు వందల మీటర్ల నుండి రెండు వందల ఇరవై ఐదు మీటర్ల దగ్గరకు తెచ్చింది. ఇంకా ఆల్మోస్ట్ ఉపగ్రహాలు రెండు కలిసిపోతాయి అని అనుకున్నారు. కానీ చూస్తే షాక్. ఏమైందంటే ఈ రెండు ఉపగ్రహాలు ఇస్రో ఊహించిన దానికంటే ఎక్కువ స్లోగా మూవ్ అవుతున్నాయి. సో డాకింగ్ ప్రాసెస్ అయితే మళ్ళీ వాయిదా పడింది. తరువాత జనవరి పదిన డాకింగ్ సీక్వెన్స్ దాని ప్రారంభ స్థితికి చేరుకుంటుందని చెప్పారు. రెండు ఉపగ్రహాలు అప్పటికి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. జనవరి పదవ తేదీ రాత్రంతా ఈ రెండు ఉపగ్రహాలను హోల్డ్ మోడ్లో ఉన్నాయి. మళ్ళీ జనవరి పదకొండు ఉదయం నాటికి వాటి దూరం మళ్ళీ ఐదు వందల మీటర్లకి తగ్గించారు. డాకింగ్ సీక్వెన్స్ ప్రారంభించే ముందు వీటి మధ్య దూరం పదహైదు మీటర్లకు, ఆ తర్వాత మూడు మీటర్లకి తగ్గించారు. కానీ మళ్ళీ డాకింగ్ సెన్సార్లు సంకేతాలను రిసీవ్ చేసుకోవడంలో ఆలస్యం చేయడంతో ఈ ప్రాసెస్ను మళ్ళీ వాయిదా వేశారు. తరువాత జనవరి పదహారవ తేదీన పదహైదు మీటర్ల నుండి మూడు మీటర్ల హోల్డింగ్ పాయింట్ వరకు ఈ రెండు ఉపగ్రహాలను తెచ్చారు. ఈసారి ఇది విజయవంతంగా స్పేస్ క్రాఫ్ట్ క్యాప్చర్కు దారితీసింది. దీంతో ISRO telemetry trackings and command network యొక్క మిషన్ ఆపరేషన్స్ కాంప్లెక్స్ డాకింగ్ ప్రాసెస్ను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. ఈ స్పెడెక్స్ మిషన్ యొక్క ఉద్దేశం ఏంటంటే తక్కువ భూమి కక్షలో అంతరిక్ష నౌకల రెండెజౌస్ డాకింగ్ మరియు అన్డాకింగ్ కోసం అవసరమైన సాంకేతికతను అభివృద్ధి చేయడం కోసం మరియు ప్రదర్శించడం కోసం మానవ అంతరిక్షయానం మరియు ఉపగ్రహ సేవలతో సహా వివిధ భవిష్యత్ మిషన్లకు ఈ స్పెడెక్స్ మిషన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. భారతీయ అంతరిక్ష స్టేషన్ మరియు చంద్రయాన్ ఫోర్ వంటి మిషన్ల నిర్మాణం మరియు నిర్వహణ వంటి ఉమ్మడి లక్ష్యాలను సాధించడానికి బహుళ రాకెట్ ప్రయోగాలు అవసరమయ్యే సంక్లిష్ట మిషన్లకు ఈ స్పెడెక్స్ మిషన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది అంతరిక్షంలో భవిష్యత్తులో రోబోటిక్ కార్యకలాపాలకు చాలా ముఖ్యమైనది. ఈ మిషన్ పేలోడ్ కార్యకలాపాలను కూడా పరీక్షిస్తుంది. స్పేస్ క్రాఫ్ట్ పోస్ట్ అన్డాకింగ్ రెండింటిలోనూ వివిధ ప్రయోగాల కార్యాచరణను ప్రదర్శిస్తుంది. అంతరిక్ష అనువర్తనాల కోసం రూపొందించిన రోబోటిక్ ఆర్మ్ వంటి వినూత్న సాంకేతికతలు ఇందులో ఉన్నాయి. అంతరిక్షంలోకి మానవులను పంపే లక్ష్యంతో భారతదేశం యొక్క గగన్యాన్ వంటి మిషన్ల కోసం అంతరిక్ష నౌకల మధ్య సిబ్బంది బదిలీకి మరియు అంతరిక్ష కేంద్రాలకు కనెక్ట్ చేయడానికి ఈ డాకింగ్ సాంకేతికత చాలా కీలకమైనది.
ఇది మనుషులతో కూడిన మిషన్ల సమయంలో సురక్షితమైన మరియు సమర్థవంతమైన కార్యకలాపాలను నిర్ధారిస్తుంది. ఫ్రెండ్స్, ఇంతటితో అయితే వీడియో ముగుస్తుంది. ఇంకా ఎవరైనా మీలో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్లో చూపిస్తాయి. Love you all.